నేను ఈ గిరిగూడెం అందాలను చూద్దామని ఊరంతా తిరుగుతూ ఉంటే నాకు మరో అందం అండి కళ్ళను కట్టి పడేసిందన్నమాట. బ్యూటిఫుల్గా ఉన్న ఒక నాట్యమయూరి అయితే మాత్రం ఆ గ్రామంలో నాకు కనిపించింది. నేనైతే కళ్ళు తిప్పుకోలేకపోయానండి. రియల్లీ నాకు చాలా హ్యాపీ అనిపించేసింది ఈ నెమలిని చూడగానే ఇక్కడ.
వచ్చేస్తా వచ్చేస్తా. చాలా బాగుంది కదా.
ఏదో సౌండ్ వస్తుంది దాని నుంచి, అట్లా ఈకలు కదులుతూ ఉంటే.
చూడు చూడు చూడు.
ఏదో సౌండ్ వస్తుంది దాని నుంచి, చక్కగా వైబ్రేషన్ లాంటి సౌండ్. ఎంత పొడవుగా ఉందో దాని తోక అయితే మాత్రం. వావ్, చాలా బ్యూటిఫుల్గా ఉంది అండి. మనమైతే దగ్గరికి వెళ్ళామంటే మాత్రం ఉంటుందా అన్న? నేను దగ్గరికి వెళ్తే ఎగిరిపోతుందా?
ఉండదు. అయితే ఇక్కడ మేము ఉన్నాము, అయితే అలవాటు, మేము మాకు అలవాటే కదా, అందుకే
మిమ్మల్ని ఎప్పుడు చూస్తూ ఉంటుంది కాబట్టి అలవాటు.
అలవాటు. బాగా చూస్తుంది, ఇంకా వెళ్ళిపోద్ది, కొత్త వస్తుంది.
ఎంత అందంగా ఉందంటే. ఇవి పెంచుతున్నారా అండి లేకపోతే బయట నుండి వస్తాయా?
బయట నుంచి అలా కోడిలతో కలిసి వచ్చేస్తాయి,
ఆహా, వెనకాల కొండ ఉంది, ఆ కొండ నుండి దిగుతూ ఉంటాయా?
దిగుతుంటాయి.
ఇందాక నేను వస్తూ ఉంటే దారి దగ్గర అండి రెండు నెమళ్ళు నాకెంత అబ్బరంలాగా అనిపించేసింది. నేను కెమెరా తీసేలోపు ఎగిరిపోయినాయి, నాకు దొరకలేదన్నమాట. ఆ.